విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం శరన్నవరాత్రులకు ముస్తాబవుతోంది. ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అక్టోబర్ మూడవ తేదీ నుంచి ఈ ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వివిధ అలంకారాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు అమ్మవారు. ఉత్సవాల తొలి రోజైన ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు కనకదుర్గాదేవి బాలత్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. కలశ స్థాపన అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు అమ్మవారి అలంకార దర్శనం లభిస్తుంది. అక్టోబర్ నాలుగున ఆశ్వయుజ శుద్ధ విద్య సందర్భంగా శ్రీ గాయత్రీదేవి అలంకారంలో, ఐదున ఆశ్వయుజ శుద్ధ తదియ నాడు శ్రీ అన్నపూర్ణాదేవిగా, ఆరో తేదీన శ్రీ ఆశ్వయుజ శుద్ధ చవితిన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అనుగ్రహిస్తుంది. ఏడున ఆశ్వయుజ శుద్ధ పంచమి వేళ శ్రీ మహాచండీదేవిగా అలంకరిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పంచమి షష్ఠి సందర్భంగా ఎనిమిదిన శ్రీ మహాలక్ష్మిగా భక్తులను ఆశీర్వదిస్తారు. తొమ్మిదిన మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆశ్వయుజ శుద్ధ పంచమి షష్ఠి సందర్భంగా శ్రీ సరస్వతీదేవిగా కటాక్షిస్తారు. పదిన దుర్గాష్టమి సందర్భంగా శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. పదకొండున మహానవమి సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దిని అలంకారంలో అనుగ్రహించనున్నారు. పన్నెండున ఆశ్వయుజ శుద్ధ దశమిని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమివ్వనుంది. ఉత్సవాల చివరి రోజు సాయంత్రం పవిత్ర కృష్ణానదిలో కన్నుల పండుగగా తెప్పోత్సవం జరుగుతుంది.